హలో ఫ్రెండ్స్, నా పేరు సయ్యద్ ఫర్హీన్. ఇందులో నాకు 7 to 8 years అనుభవం ఉంది. ఈరోజు నేను పురుషులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. పురుషులు బలహీనత, అకాల స్ఖలనం మరియు లైంగిక సమస్యల ద్వారా బాధపడుతున్నారు. వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరితోని చెప్పుకోలేరు. అలా చేయడానికి చాలా సిగ్గుపడతారు. ఇది మీ శక్తిని పెంచుతుంది, మీ సమయాన్ని పెంచుతుంది, కండరాల బలహీనత దూరం చేస్తుంది, స్వప్న దోషాలను తొలగిస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ మూలికలు మిశ్రమంతో తయారు చేయబడింది. దీంట్లో అశ్వగంధ, కాంచ్ బీచ్, ఆమ్లా, అకర్కర, రాజ్ సింధూర్ ఇలాంటి ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలు మరియు ఆఫ్రికన్ హర్బ్ ములాండోతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హర్బ్ ములాండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. లివ్ ముస్టాంగ్ మీకు కావాలా అంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసుకోండి. లివ్ ముస్టాంగ్ని ఉపయోగించండి, మీ జీవితంని మెరుగుపంచుకోండి.
అస్సలం అలైకుం. నేను అబ్దుల్ హకీం షేక్ సఫాఖానా నుంచి మీకేం చెప్పదలుచుకున్నానంటే, ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో, నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకువచ్చాను. దాని పేరు Liv Mustang Ayurvedic power booster capsule. Liv Mustang ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది, అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది. ఏ పురుషుడైతే వివాహితుడైన వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కోరికలుంటాయి, వారికంటూ కొన్ని కలలుంటాయి. వారు తమ భార్యతో సంభోగంలో పాల్గొనాలని, వారికి తృప్తి కలిగించాలని, వారికి ఒక మంచి ఫీల్ కలిగించాలని. కానీ బాల్యంలో చేసిన తప్పుల కారణంగా వారి కోరికలన్నీ సమాధి అయిపోతాయి. వారు కుళ్ళి కుళ్ళి జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది లివ్ ముస్టాంగ్ తీసుకోవడం వల్ల వెంటనే తొలగిపోతుంది. Liv Mustang power booster capsules ఇది ఒక సరికొత్త కానుక. దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీని అభిమానులైపోతారు. మరైతే ఈ రోజే తెప్పించండి Liv Mustang power booster capsule.